దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరుల దివ్య చరణారవిందములకు అనంతకోటి సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ మహాగణాధిపతయే నమః. మహాగణపతి యొక్క తత్వాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాము. చాలామందికి ఉన్నటువంటి సందేహము ఏమిటి అంటే, ఈ వినాయక నవరాత్రుల యందు గణపతిని ఏ రూపముతో పూజ చేస్తే మనకు శీఘ్ర ఫలితం వస్తుంది, దీనిలో శాస్త్రము ఏం చెబుతోంది అన్న అంశాలను ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు గణపతికి ఎన్ని రూపాలున్నాయి, వాటి విశేషాలు. దేవతల్లో ఒక్క గణపతే వివిధ రూపాలలో వివిధ సంప్రదాయాల్లో గణపతి యొక్క రూపాలు అనేకము కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా తంత్రగ్రంథాలు కూడా అనేక గణపతి రూపాల ఉపాసనను వివరించాయి. అందుకే భక్తులు కూడా ఏ గణపతిని పూజించాలి, ఏ గణపతిని పూజించకూడదు, అసలు పూజించకూడదు అని ఏమీ లేదండి. ఎందుకంటే సాధారణ ఉపాసకులు ధర్మార్థకామ మోక్షములు, సుఖశాంతులు, భౌతిక అభివృద్ధి కావాలనుకునేటువంటి భక్తులు గణపతిని ఇటు నిర్గుణంగా, నిరాకార పరమానంద స్వరూపంగా, అలాగే సగుణ సాకార సుందర స్వరూపంగా రెండు రకములుగా ఆరాధన చేసేటువంటి సంప్రదాయము మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే ఇక్కడ గణపతి రూపాన్ని ఏది గ్రహించాలి అన్నప్పుడు వేదోక్తంగా పురాణోక్తంగా చెప్పబడినటువంటి వైదిక పురాణ వర్ణనగా ఉన్నటువంటి గణపతినే మనం ఉపాసనలో పెట్టుకోవాలి. దానికి సందేహం అక్కరలేదు. సాత్విక మార్గమును ఎంచుకోవడం అనేటువంటిది మంచిది. సిద్ధులు కావాలనుకునేటువంటి వారు, ఉగ్ర క్రూర కర్మల కొరకు ఉపాసన చేయదలుచుకున్నటువంటి వారు, తాంత్రికులు తాంత్రిక పద్ధతిని, తాంత్రిక మంత్రాలను కూడా ఆశ్రయించి గణపతి ఉపాసన చే చేయడం అనేటువంటిది మనకు కొన్ని సంప్రదాయాల్లో కనిపిస్తూ ఉన్నది. కానీ దేవీ భాగవతంలో ఒక వచనమైతే స్పష్టంగా మనం చదివితే అర్థమవుతుంది. తంత్రగ్రంథాలలో ఉన్నటువంటి గణపతి రూపాలను గ్రహించి వాటికి వేదమంత్రాలతో అర్చన జపం చేయటం సరికాదు. తంత్రము తంత్రమే, మంత్రం మంత్రమే, యంత్రం యంత్రమే. ఒకదానితో ఒకటి మేళనం అనేటువంటిది కుదరదు. అంటే తాంత్రిక రూపమైనటువంటి గణపతి యొక్క ఆ రూపానికి వేదోక్తమైనటువంటి మంత్రములతో ఆరాధన చేయటం సరియైన విధానం కాదు అని దేవీ భాగవత పురాణ వచనము. అంటే ఇది శాస్త్ర విరుద్ధమైనటువంటి కర్మ. అంటే శాస్త్ర విరుద్ధమైనటువంటి ఆచరణం వల్ల ఏమవుతుంది? ప్రత్యావ్యాయ ప్రత్యవ్యాయం కల అంటే ఇది కలిగి దుఃఖం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రత్యవ్యాయం కలిగి అది దుఃఖానికి హేతువును మనకు చూపిస్తూ ఉంటాయి. కాబట్టి తాంత్రిక విధానంలో మొదలు కొన్ని సిద్ధులు పొందినప్పటికీ అంత్యదశలో సిద్ధులన్నీ పోయి మోక్షం అనేటువంటి దానికి దూరం అవుతాడు ఇక్కడ సిద్ధుడు.
వివిధ సుఖాలను పొందుతాడేమో, కానీ సుఖములతో కాదు కదా పొందవలసినటువంటి తురీయమైనటువంటిది ఏమిటి? మోక్ష సాధన అన్నారు.